హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. Hello friends, welcome to MSR Dream Homes. ఈరోజు మనకు 100 గజ ప్లాట్ అయితే సేల్ కావడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లొకేషన్ వచ్చేసి నారపల్లి దగ్గర ఉన్న వరంగల్ హైవే. ఈ హైవేకి మనకు జస్ట్ 300 మీటర్స్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ప్లాట్ అయితే సేల్ కావడం జరిగింది. ఇది టోటల్గా 100 స్క్వేర్ యార్డ్స్ అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. దీని డైమెన్షన్స్ వచ్చేసి 20-45 అయితే ఉంటుంది. దీనికి ఎల్ఆర్ఎస్ టోకెన్ అయితే ఉంది. ప్లాట్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది. చాలామంది అయితే మన 100 స్క్వేర్ యార్డ్స్ అయితే అడగడం జరిగింది. ఇది మంచి ఈస్ట్ ఫేసింగ్లో కూడా ఉంది. సైజ్ కూడా చాలా ఎక్సలెంట్ ఉంది. ఇప్పుడు మీరు చూస్తారు కదా, ఇదే ఆ ప్లాట్. మొత్తం క్లీన్ చేసి ఉంది కదా, ఇదే ఆ ప్లాట్. ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళ ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. రెగ్యులర్గా అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. మీరు చూస్తే వెనకాల జరుగుతున్న పెద్ద కన్స్ట్రక్షన్ జరుగుతున్న పెద్ద అపార్ట్మెంట్ అది. మనకు ఇప్పుడు కనిపిస్తుంది వరంగల్ హైవే. అది జస్ట్ 300 మీటర్స్ మాత్రమే ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది ప్లాట్ అయితే. మనకు ప్లాట్ పక్కన అయితే కన్స్ట్రక్షన్ కూడా అయిన ఇండ్లు కూడా ఉన్నాయి. కొత్త కన్స్ట్రక్షన్ కూడా అవుతుంది. మంచి లొకేషన్లో ఉంటుంది. హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. చాలామంది అయితే నారపల్లిలో ప్లాట్ అడుగుతున్నారు హైవేకి దగ్గరలో. ఈ ప్లాట్ మాత్రం మీ బడ్జెట్లో ఉంటుంది. దీన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. దీని ప్రైస్ వచ్చేసి మనకు 36,000 గజం చెప్తున్నారు, నెగోషియబుల్. హైవేకి దగ్గరలో ఉన్న ప్లాట్ అయితే ఏదీ లేదు. అది కూడా ఈస్ట్ ఫేసింగ్లో. మనకు ప్లాట్ ముందు వచ్చేసి పార్క్ ఉంటుంది. ఇది టోటల్గా 650 గజాలు ఏమో ఉంటుంది పార్క్ అయితే. మంచి వెంటిలేషన్ అయితే ఉంటుంది ఫ్యూచర్లో మనం ఇల్లు కట్టుకున్నాక. హైవేకి అయితే చాలా దగ్గరలో ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది ప్లాట్కి వచ్చే 20 ఫీట్ రోడ్డు, ఇది 30 ఫీట్ రోడ్డు. మనకు లెఫ్ట్ సైడ్ వెళ్తే జైన్ కన్స్ట్రక్షన్ ఎదురుగా కనిపిస్తుంది కదా, అది 24 ఫ్లోర్స్ హైరైజ్ అపార్ట్మెంట్స్ అవి. మనకు అక్కడ నుంచి రైట్ తీసుకుంటే వరంగల్ హైవే చాలా దగ్గర. మనకు ఇది ప్లాట్ వెళ్ళే రోడ్. ఇది మంచి లొకేషన్లో ఉంటుంది. ఇల్లు చూసుకోవచ్చు వెనకాల ఎంత దగ్గర ఉన్నాయో. ఇది వచ్చి స్ట్రైట్ వెళ్ళి అపార్ట్మెంట్ లెఫ్ట్ తీసుకుంటే మళ్ళీ వరంగల్ హైవే వస్తుంది, డైరెక్ట్ బావర్చి దగ్గరికి వెళ్తుంది. మంచి లొకేషన్లో ఉంటుంది. ఎవరైతే ఇలాంటి బడ్జెట్లో చూస్తున్నారో తక్కువ బడ్జెట్లో వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you friends.